నమస్కారం అండి. నా పేరు నితీష్. మాది Mallikarjuna Seeds and Pesticides, Narsampet area, Warangal జిల్లా, మాది నర్సంపేట మండల్. మేము గత సంవత్సరం నుంచి ఆర్దోర్ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామండి. అంటే ఈ ఆర్దోర్ సీడ్స్ ప్రత్యేకత ఏంటంటే, మేము మిగతా కంపెనీలతో పోల్చుకుంటే ఈ కంపెనీలో కానీ, ఈ కంపెనీలో ఉన్న వెరైటీస్ ఏదైతే మేజ్, చిల్లీ, కాటన్ ఇవి ఏదైతే ఉందో, మిగతా కంపెనీలతో పోల్చుకుంటే ఈల్డింగ్లో ఎక్కువ, దిగుబడిలో ఎక్కువ ఉంది, క్వాలిటీలో ఎక్కువ ఉంది. కొంచెం నల్లిని తట్టుకోవడంలో కానీ, ఇలా మొక్కజొన్న ఏదైతే ఉందో విల్టులో తట్టుకోవడంలో కానీ, చిల్లీ అయితే నల్లిని తట్టుకోవడం, ఈల్డింగ్ దిగుబడి ఎక్కువ రావడంలో ఆర్దోర్ కంపెనీ వెరైటీస్ బాగున్నాయండి. అన్ని రకాలుగా కంపెనీలు ఉన్నాయి. బంతి కానీ, వెజిటేబుల్ కానీ అన్ని రకాలుగా ఈ కంపెనీలో మంచిగా ఉన్నాయి. కంపెనీ మాత్రం క్వాలిటీ ఉంది. వాళ్ళు వర్క్ చేసే వర్క్ విధానం కూడా బాగుంది, ఎంప్లాయ్ చేసే విధానం కూడా. రైతు మాత్రం తీసుకుపోయిన రైతు మళ్ళీ అదే ప్యాకెట్ పట్టుకొని మళ్ళీ షాప్కి వచ్చి ఇది ఏదైతే ఉందో అదే ప్యాకెట్ మాకు ఇది ఇవ్వండి అని అడగడం జరుగుతుంది. గత సంవత్సరం నుంచి చేస్తున్నాం. ఇదే సంవత్సరం గత సంవత్సరం వేసిన రైతుల కంటే ఎక్కువ రైతులు పెరగడం జరిగింది ఆ కంపెనీకి. సో మంచిగా ఉంది. ఈ కంపెనీ వాడండి, దిగుబడి పొందండి. సింధూరు ఆర్దోర్ కంపెనీ సింధూరు వెరైటీ అని వచ్చేసి ఇది ఏమవుతుంది అని అంటే, చిల్లి ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్లిని తట్టుకుంటుంది. ఆ కింది నుంచి బ్రాంచెస్ వస్తాయి. సో నల్లిని తట్టుకుని హీల్డింగ్ మాత్రం అంటే కాయ గనుపు గనుపు కాయ దగ్గర వస్తుంది. మంచి కలర్ కూడా థమ్స్అప్ కలర్ ఉంటుంది. మార్కెట్లో హైయెస్ట్ రేట్ పోతుంది. ఏదైతే జెండా పాట ఉందో మార్కెట్లో, ఏదైతే అదే రోజు జెండా పాట ఉందో ఆ జెండా పాటలో కూడా హైయెస్ట్ రేట్ పోతుంది. మంచి హీల్డింగ్ కాత పూత దగ్గర వస్తుంది. ఆ పూత కూడా మంచి చెట్టు కూడా మన భుజాల వరకు రావడం జరుగుతుంది. మీకు ఒకవేళ ఇన్ కేసు ఎక్కడన్నా మీకు ఒకవేళ కావాలనుకుంటే మాత్రం రైతు సంప్రదించగలరు. Mallikarjuna Seeds and Pesticides, Narsampet. Cell number వచ్చేసి 7780735792.